గుడి నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఈ 5 తప్పులు చేయొద్దు. ఇలా చేస్తే ఎన్ని పూజలు చేసినా వ్యర్థం, పూజా ఫలం లభించదు. హిందూ సంప్రదాయంలో దేవాలయ దర్శనానికి ప్రత్యేక నియమాలు ఉన్నాయి. కేవలం భక్తితో గుడికి వెళ్లడమే కాకుండా తిరిగి వచ్చిన తర్వాత కూడా కొన్ని పద్ధతులు పాటించాలి. తెలియక చేసే చిన్న తప్పుల వల్ల పూజా ఫలం లభించకపోవచ్చని శాస్త్రాలు చెబుతున్నాయి. గుడి నుంచి ఇంటికి వచ్చినప్పుడు చేయకూడని పనుల గురించి తెలుసుకుందాం. 1. స్నానం చేయవద్దు. చాలా మంది గుడికి వెళ్ళొచ్చాక స్నానం చేస్తుంటారు. ఇది శాస్త్ర విరుద్ధం. దర్శనం సమయంలో శిరస్సుపై ప్రసాదంగా ఇచ్చే తీర్థం, అక్షతలు, విభూతి లేదా కుంకుమ వంటివి ఉంటాయి. స్నానం చేయడం వల్ల ఆ పవిత్రతను తొలగించినట్లు అవుతుంది. 2. వెంటనే కాళ్లు కడుక్కోవద్దు. గుడి నుంచి ఇంటికి రాగానే చాలా మంది నేరుగా బాత్రూంలోకి వెళ్లి కాళ్లు, చేతులు కడుక్కుంటారు. ఇది చాలా పెద్ద తప్పు. దేవాలయంలోని దైవశక్తి, పవిత్ర ప్రకంపనలు మన శరీరంతో పాటు ఇంటిలోకి ప్రవేశించాలి. రాగానే కాళ్లు కడుక్కుంటే ఆ పుణ్య ఫలం అక్కడితోనే ఆగిపోతుందని నమ్మకం. కనీసం 15 నుండి 20 నిమిషాల తర్వాతే కాళ్లు కడుక్కోవాలి. 3. వెంటనే నిద్రపోవద్దు. గుడి నుంచి వచ్చిన వెంటనే పడుకోవడం అశుభంగా భావిస్తారు. దైవ దర్శనం తర్వాత మనసు ప్రశాంతంగా, సాత్విక గుణంతో ఉంటుంది. ఆ సమయంలో నిద్రపోవడం వల్ల ఆ పవిత్ర శక్తిని మనం కోల్పోతాము. దర్శనం తర్వాత కాసేపు దైవ నామస్మరణ చేయడం లేదా ఆధ్యాత్మిక గ్రంథాలు చదవడం మంచిది. 4. మాంసాహారం, మద్యం సేవించవద్దు. దేవాలయ దర్శనం చేసిన రోజున సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. మద్యం, మాంసాహారం వంటి తామస ఆహారాలకు దూరంగా ఉండాలి. గుడిలో పొందిన ఆధ్యాత్మిక శక్తిని కాపాడుకోవడానికి నియమబద్ధమైన జీవనం అవసరం. 5. గొడవలు, దుర్భాషలు వద్దు. గుడి నుంచి రాగానే ఎవరితోనూ గొడవ పడకూడదు. కోపం, అసూయ వంటి భావాలను దరిచేరనీయకూడదు. అబద్ధాలు ఆడటం, ఇతరులను దూషించడం వల్ల మీరు చేసిన పూజ ఫలితం వ్యర్థమవుతుంది. మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవాలి. దేవాలయ దర్శనం తర్వాత కనీసం 5 నిమిషాల పాటు గుడి ప్రాంగణంలో కూర్చోవాలి. దీనివల్ల మనసులోని ఆందోళనలు తొలగే ప్రశాంతత లభిస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఆ ప్రశాంతతను కాపాడుకుంటేనే సంపూర్ణ పూజా ఫలం దక్కుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.